గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా పోటీ చేసినటువంటి అనేక మంది యువకులని తమ పల్లెల్ని మారుస్తారని, తమ గ్రామాలను అభివృద్ధి చేస్తారనేటువంటి ఒక మంచి విశ్వాసంతో పల్లెలకు వచ్చేటువంటి ప్రతి పైసా ఢిల్లీకి వెళ్ళి వస్తుందని నమ్మి ప్రజలు ఆశీర్వదించినందుకు ముఖ్యంగా మా దుబ్బాక నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా ఈ సందర్భంగా నమస్సుమాంజలు, శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నాం, పంచాయతీల అభివృద్ధి కట్టుబడి ఉన్నాం. భవిష్యత్తులో గ్రామ పంచాయతీలని పార్టీలు, జెండాలు, ఎజెండాలు పక్కన పెట్టి అందరి సర్పంచుల్ని కలుపుకొని 100కి 100% నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గ్రామ స్వరాజ్యం, నాడు గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్య స్థాపనకి తప్పకుండా పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి దుబ్బాక నియోజకవర్గ ఓటర్ మహాశయులకి సవినయంగా తెలియజేస్తాం. 2 సంవత్సరాలైంది కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి. పెండింగ్ బిల్లులు అట్లే ఉన్నాయని, సర్పంచులు చేసిన పనులకి బిల్లులు వస్తలేవని, సర్పంచులు ఇంకా అసెంబ్లీని ముట్టడిద్దామా, ఎమ్మెల్యేలు ఇళ్లకు పోదామా, ఎంపీలను కలుద్దామని తిరిగేటువంటి దుస్తుంది. 2 ఏళ్ళు అయినాయి. మా సోనియమ్మ పుట్టినరోజు, మా ఆయన ముఖ్యమంత్రి అయిన రోజు అని చెప్పి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి కాంగ్రెస్ పెద్దలకి గత 5 సంవత్సరాలు సర్పంచులుగా పనిచేసినటువంటి గ్రామ సర్పంచులు గెలిచినాం కదా ఊరికి ఏదో చేయాలనేటువంటి మంచి లక్ష్యంతో పనిచేసి పోయిన ప్రభుత్వం బిల్లులు ఇవ్వకపోయి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం 2 ఏళ్ళకి వెళ్ళి బిల్లులు ఇవ్వక సర్పంచుల్ని నానా గోస పెడుతుంది కాంగ్రెస్ పార్టీ. అయ్యా ముఖ్యమంత్రి గారు, నిజంగా మీకు తెలంగాణ పల్లెల మీద, సర్పంచుల మీద ఏమైనా గౌరవం ఉంటే దయచేసి మాజీ సర్పంచులకి పెండింగ్ ఉన్న బిల్లులన్నీ కూడా వెంటనే చెల్లించాలని ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. అనిపిస్తుంది అంటే పోయిన ప్రభుత్వం స్కూళ్ళు డెవలప్ చేస్తామని వాళ్ళు స్కీమ్ తెస్తారు. మన ఊరు మనబడి అని వాళ్ళు కట్టూరి కట్టూరు అంటే పాపం సర్పంచులంతా, విద్యా కమిటీ చైర్మన్లంతా కష్టపడి మన ఊరు మనబడి కింద స్కూళ్ళు కట్టిరు. ఇవాళ దాకా 2 ఏళ్ళు అయింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. చిన్న చిన్న సర్పంచులు చిన్న పంచాయతీలలో కూడా స్కూల్ బాగుండాలి, మా ఊర్లో పిల్లలు మంచిగా చదువుకోవాలని సర్పంచులు కలలు కానీ మన ఊరు మనబడి కడితే 2 ఏళ్ళు అయింది కాంగ్రెస్ పార్టీ. పోయిన ఆయన ఇచ్చిండు మేమెందుకు ఇస్తాం, పోయిన పార్టీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు మేమిస్తే వాళ్ళు గట్టిగా అవుతారు. సర్పంచ్ ఎన్నికలు జరిగేదే బిఆర్ అంబేద్కర్ గారు కలలు కన్నట్టు, భారత రాజ్యాంగం చెప్పినట్టు జెండాలు, పార్టీలు గుర్తులు లేకుండా జరుగుతాయి. ఇంత కుంచితంగా, ఇంత కుచితంగా ఆలోచించడం అనేది బాధాకరమైనటువంటి విషయం. మరి అట్లంటే ఢిల్లీకి వెళ్ళి రేపు పంచాయతీలకు ఇచ్చే పైసల్ని తెలంగాణలో కాంగ్రెస్ ఉందనో కర్ణాటకలో కాంగ్రెస్ ఉందనో నరేంద్ర మోడీ గారు ఈరోజు దాకా ఆపలేదు. ఈ రాష్ట్రం ఎంత దుర్మార్గంగా ఉంది కాంగ్రెస్ పార్టీ చేతిలో అంటే పోయినసారి టీఆర్ఎస్ వాళ్ళు కూడా అట్లే చేసారు. ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఉంటే పైసలు ఇవ్వక, ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఉన్న నియోజకవర్గాలలో పనులు జరగనీయకుండా నానా యాగి చేస్తే 2020లో నేను దుబ్బాక ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఎన్ని కొట్లాటలు ఎన్ని కేసులైనా దుబ్బాక అభివృద్ధి తప్ప ఇంకొకటి మాట్లాడకుండా గవర్నమెంట్ హాస్పిటల్ కట్టినా, ఐటీఐ పూర్తి చేసేందుకు దగ్గరికి తీసుకొచ్చిన, ఆఖరికి ఎప్పుడో 5 ఏళ్ల క్రితం కట్టి వదిలేసినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి మనుషుల్ని పంపించిన, ఓ కొత్త బస్ స్టాండ్ నిర్మాణం దుబ్బాకలో జరిగిన, రఘునందన్ రావు ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉన్నప్పుడు కొట్లాడి నిధులు తీసుకొచ్చిండు. దురదృష్టం ఇలా దుబ్బాక ఎమ్మెల్యే గారు అంటారంట, నేను ప్రతిపక్షంలో ఉన్నా కాంగ్రెస్ పార్టీ నాకు రూపాయి ఇస్తలేదని. దీనికి పునాది వేసిందే మీరు సారు, ప్రభాకర్ రెడ్డి సారు, మీ హరీష్ రావు గారిని అడుగుండ్రి. దుబ్బాకకు పైసలు ఇవ్వద్దు, కోపం ఉంటే రఘునందన్ రావు మీద కేసులు పెట్టిర్రు, రకరకాల ఇబ్బందులు పెట్టిర్రు, ఎన్నడూ బాధపడలే. ఆఖరికి సర్కారు దవాఖాన ఓపెన్ చేద్దామని పోతే అడ్డం రోడ్డుని పోయి కోర్టుకు పంపించి కోర్టుల కేసే స్టే తెప్పించి దవాఖాన ప్రారంభం కాకుండా చాలా రోజులు ఆపిండ్రు. ఆఖరికి రఘునందన్ రావు ఏడ రిబ్బన్ కత్తిరిస్తాడో అని మా సారు పేరు మీద కట్టుకున్నాం ఈ స్కూల్ అని ఆ స్కూల్ను కూడా కనీసం ఓపెన్ చేసే దిక్కు లేకుండా వాళ్ళే ఓపెన్ చేసుకున్నారు. అయినా దుబ్బాక ప్రజలు నా మీద విశ్వాసం ఉంచిర్రు, నన్ను గెలిపించిండ్రు. ఏదో చేయాలనేటువంటి ఉద్దేశం కొద్ది భూంపల్లి అక్బర్పేట మండలం నారాయణరావుపేట మండలం అయినప్పుడు కావాలి, రాయపోల్ మండలం అయినప్పుడు కావాలి, అయినా కాలేదు. నేను కొట్లాడి అప్పుడున్న ముఖ్యమంత్రితోటి కొట్లాడి అక్బర్పేట భూంపల్లి మండలం కొత్తగా తెస్తే కొంతమంది నాయకులు పోయి పాలాభిషేకాలు చేసుకున్నారు. ప్రజలు అన్నీ చూసిర్రు కాబట్టే మీ ప్రభుత్వం ఇలా పరిస్థితిలో దిగజారిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అందుకని అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఊరు బాగుండాలి, ఊరు ఎట్లా బాగు చేయాలని ఆలోచించాలి తప్ప రఘునందన్కు పేరు వస్తుంది కాబట్టి పథకాలన్నీ బంద్ చేస్తామని హబ్షీపూర్ అంబేద్కర్ విగ్రహం కాడికి వెళ్ళి దుబ్బాక అంబేద్కర్ విగ్రహం దాకా 4 లైన్ రోడ్డు దాదాపు మంజూరైపోయిన స్థితిలో ఇక ఈ రోడ్డు కూడా ఇస్తే రఘునందన్కు పేరు వస్తుందని ఆపినటువంటి వ్యక్తులు ఇలా మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మా దగ్గర రూపాయి లేదు కొట్లాడరు. మరి హబ్షీపూర్ అంబేద్కర్ విగ్రహం కాడ ధర్నా చేయండి, మేము చేసినాం. అప్పుడు బీసీ బంద్ కావాలని ధర్నా చేస్తే ఇంకా కోర్టు చుట్టూ తిరుగుతున్నాం మేము. బస్సులు కట్టుకొని వస్తున్నారు మా దుబ్బా కార్యకర్తలు నాంపల్లి క్రిమినల్ కోర్టుకి. కొట్లాడి తెచ్చుకోవాలి పైసలు, ఓట్లు వచ్చి నోట్లు వచ్చి గెలుసుడు కాదు, కొట్లాడాలి అంటున్న జనం కోసం. ఇందాక మీడియా మిత్రుడు చెప్తున్నాడు, బాధ అనిపిస్తుంది మాకు, దుబ్బాకెళ్ళి అందరూ వెళ్ళిపోతున్నారు, దుబ్బాక బాగుండాలని అహర్నిశలు కొట్లాడినా నాకు 3 ఏళ్ళు ప్రతిపక్ష ఎమ్మెల్యేగా అవకాశం దొరికితే కూడా నేను ఎప్పుడు మాట్లాడినా ఏం చేసినా మా దుబ్బాక బాగుండాలనే కోరినా.